Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. ఇత్నం వేసింది సురైతే పంట దిగుబడులు చేతికచ్చేదాకా రైతులు సాగులో ఎసుంటి మెళుకువలు పాటించాలి, ఏమేం పనులు చేయాలా, ఏమేం ఇక్మతులు చేయొద్దు, గీ ముచ్చట్లన్నీ వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు, నిపుణుల సలహాలు సూచనలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమం. గట్లనే మేలైన సాగు పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధించి ఆదర్శంగా నిలుస్తున్న రైతుల అనుభవాలను కూడా పంచుకునే కార్యక్రమం ఇది. ఇయాలటి కార్యక్రమ సమర్పణ కె లెనిన్. ఇయాలటి ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో పత్తికి మంచి ధర కోసం రైతులు పాటించాల్సిన నాణ్యతా ప్రమాణాలను గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణతో ముచ్చట, రైతు అంతరంగం శీర్షికన మిరప సాగులో అనుభవాలను గురించి మంచిర్యాల జిల్లా కాశీపేటకు చెందిన రైతు దుర్గం రామలింగంతో ముచ్చట ప్రసారమవుతాయి. ముందుగా వాతావరణం. జిల్లాలో వాతావరణం పొడిగా ఉన్నది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో నమోదైన తక్కువ ఉష్ణోగ్రత పదమూడు డిగ్రీల సెల్సియస్, ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల సెల్సియస్, గాలిలో తేమ యాభై ఎనిమిది శాతం నమోదైంది. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటలలో ఆకాశం మేఘావృతమై ఉంటుంది. అంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండబోదు. వాతావరణ సూచన ఇన్నారు. ఇప్పుడు మార్కెట్ ధరలు. adilabad వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి క్వింటాలుకి సీసీఐ వారు చెల్లిస్తున్న మద్దతు ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు. ఇది ఎనిమిది శాతం తేమతో ఉన్న పత్తికి. అట్లాగే ప్రైవేటు కొనుగోలుదారులు చెల్లిస్తున్న ధర క్వింటాలు కింటికి ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. ఇక సోయా చిక్కుడు ధర మద్దతు ధర ప్రభుత్వం వారు చెల్లిస్తున్నది నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలు. ప్రైవేటు కొనుగోలుదారులు చెల్లిస్తున్న ధర నాలుగు వేల నాలుగు వందల రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు నుండి పత్తికి మంచి ధర కోసం రైతులు పాటించాల్సిన నాణ్యతా ప్రమాణాలను గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణతో ముచ్చట. గీ ముచ్చట పెట్టింది కె లెనిన్. తెల్ల బంగారంగా ప్రసిద్ధి చెందిన పత్తి ప్రస్తుతం మార్కెట్కు వస్తుంది. మరి ఈ పరిస్థితుల్లో నాణ్యమైన ప్రమాణాలు పాటిస్తే మెరుగైన ధరలు పొందవచ్చని శాస్త్రవేత్తలు, నిపుణులు అంటున్నారు. మరి పత్తికి మంచి ధర పొందాలంటే రైతు స్థాయిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకంగా చర్యలు తీసుకోవాలనే విషయాన్ని చెప్పుతందుకు ఇప్పుడు మనతో పాటు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం శివకృష్ణ గారు.
నమస్తే అండి.
ముందుగా ఈ పత్తి ధర, నాణ్యత ప్రమాణాలు వీటన్నింటికంటే ముందు అసలు విస్తీర్ణము, దిగుబడి గురించి మాట్లాడుకుందాం. మన ప్రాంతంలో ఈ పత్తి ఎంత సాగు అవుతుంది, ఎంత విస్తీర్ణంలో, తర్వాత దిగుబడి ఎంతవరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి, దాని గురించి చెప్తారా?
మనకు చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్రంలో వరి మరియు పత్తి పోటీ పోటీగా సాగు జరుగుతుంది. మనకు ఎక్కువగా పత్తి అనేది వర్షాధారిత పంటగా మన ఉమ్మడి adilabad జిల్లాలో ఎక్కువగా సాగు అవుతున్న పంట. ఈ పత్తి పంట ఎక్కువగా అందరికీ తెలిసిందే. ఈ నాలుగు అంటే ఉమ్మడి adilabad జిల్లాని మనం నిర్మల్, adilabad, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలుగా విభజించినప్పుడు ఈ కృషి విజ్ఞాన కేంద్రం మనకు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా అలాగే మంచిర్యాల జిల్లాలో ఈ రెండు జిల్లాల పరిధి కాబట్టి ఈ రెండు జిల్లాలలో పత్తి సాగు చూసుకున్నట్లయితే మనకు మూడు లక్షల పైచిలుకు ఎకరాలలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఉంటే మనకు లక్షన్నర ఎకరాల వరకు మనకు మంచిర్యాల జిల్లాలో ఈ సాగు విస్తీర్ణంలో పత్తి ఉన్నది. అలా చూసుకున్నట్లయితే కొద్దిగా ఇక్కడ కనబడుతున్నది ఏంటంటే మేము గమనించింది కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రైతులు ఏంటంటే వర్షాలు కురవక ముందే మే ఆఖరిలో అంటే అంటే మే యొక్క మాసంలో లాస్ట్లో వర్షాలు కురవక ముందే విత్తనం పెట్టడము చూడడం బాగా గమనించడం జరిగింది. కాబట్టి అట్లా రైతులు పెట్టకూడదు. వర్షాలు పడ్డ తర్వాతనే రైతులు విత్తనాన్ని పెట్టుకోవడం అనేది చాలా ముఖ్యము. ఇక్కడ ఎట్లా ఉంది అంటే వర్షం విత్తనం పెట్టుకొని వర్షం కోసము ఎదురు చూడడం అన్నమాట. సో అది మంచిది కాదు. ఈ సంవత్సరం మనం చూసుకున్నట్లయితే జూన్లో రావాల్సిన వర్షాలు జూలైలో రావడం జరిగింది. ఆ విధంగా విత్తనం పెట్టిన తర్వాత ఆ వేడికి ఆ విత్తనం చనిపోవడము, ఆ విధంగా కూడా రైతులకు అధిక విత్తన ఖర్చు అవడం జరిగింది. ఈ విధంగా ఒకటి జాగ్రత్త ఏంటంటే విత్తనం యొక్క ఖర్చును పెంచుకోకుండా రైతులు జాగ్రత్త తీసుకోవాలి. అది ముఖ్యంగా మనము గమనించాల్సిన విషయం ఇందులో.
అయితే పత్తికి సంబంధించి సాగు విస్తీర్ణం గురించి చెప్పిండ్రు. ఇక మనం పత్తిలో మంచి ధర పొందాలంటే రైతులు ఎలాంటి నాణ్యత ప్రమాణాలు పాటించాలి, ఆ వివరాలను గురించి మాట్లాడుకుందాం. అంతకు ముందు అసలు పత్తి తీత అనేది ఏ సమయంలో వస్తుంది, అసలు ఏది అనువైన సమయం పత్తిది ఏరడానికి, ఆ వివరాలు చెప్తారు?
ముఖ్యంగా మనము చూసుకున్నట్లయితే వర్షాధారితం పత్తి ఎక్కువగా ఇక్కడ సాగు అవుతున్నది. అన్ని రకాల నేలలలో పత్తిని సాగు చేస్తున్నాము. కానీ ఎక్కువగా మనము దీనికి పత్తి సాగుకి మేలైన భూమి లేకపోతే సాగుకి అనుకూలమైన భూమి ఏంటిది అని అంటే నల్లరేగడి భూములని మనం చెప్తాము. అందులో దిగుబడి కూడా మనకు మనకు యావరేజ్గా చూసుకున్నా కూడా పది నుంచి పదిహేను క్వింటాలు రైతులు దిగుబడి తీస్తున్నారు. కానీ మనకు ఎక్కువ విస్తీర్ణంలో వర్షాధారము, రెండోది ఏంటంటే బరువు తక్కువ నేలలు, దుబ్బ నేలలు ఎక్కడ జాగ కనబడ్డా కూడా రైతు సోదరులు పత్తి సాగుకే మొగ్గు చూపుతున్నారు. దానికి కారణం ఏంటంటే మంచి ధర పలకడమే, ఈ క్వింటాల్ పత్తికి మంచి ధర పలకడమే ఇందుకు కారణం అవుతున్నది. ఎందుకంటే ఈ సంవత్సరంతో పోల్చుకుంటే ముందు సంవత్సరం కానీ ఆ ముందు సంవత్సరం కానీ రైతులకు మంచి రేటు రావడం జరిగింది. ఆ ఆశతోనే రైతు సోదరులు ప్రతి ఒక్క అంటే వాళ్ళకున్న జాగను ఖాళీగా ఉంచే స్థలాన్ని కూడా వాళ్ళు వాడకంలోకి తీసుకొచ్చి పత్తి గింజలు పెట్టి పత్తిని సాగు చేస్తున్నారు. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బరువు తక్కువ నేలల్లో అయితే మనకి ఈ మధ్య అధిక సాంద్రత పత్తి సాగు రావడం జరిగింది. దాన్ని పాటించడం ద్వారా రైతులు ఏదైతే నల్లరేగడి భూములలో తీస్తున్న దిగుబడి సమానంగా కూడా ఈ బరువు తక్కువ నేలల్లో కూడా తీసే అవకాశం ఉంటుంది. అది మనము కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. రెండో విషయం ఏంటి అంటే ఇప్పుడు ముఖ్యంగా మనకు పత్తి కాలము కంపెనీ ఏ హైబ్రిడ్ చెప్పినా కూడా నూట యాభై నుంచి నూట ఎనభై రోజులు, అంటే సుమారు మనకు జూన్లో వేస్తే డిసెంబర్ కల్లా పత్తి అయిపోవాలి. అంటే మనకు నవంబర్ అంటే దసరా సమయం నుంచి మనకు పత్తి తీతలు తీయడం అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ సమయంలో ఎంత తొందరగా పత్తిని తీసుకొని అంత తొందరగా పత్తి సాగుని ఆపేస్తే మనకు ఈ గులాబీ రంగు పురుగు ఒకటి, రెండోది ఏంటంటే ఈ రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతిని మనం నియంత్రించుకున్న వాళ్ళం అవుతాము. కానీ ఇంకొక విషయము ఏంటి అంటే బాగా గమనించింది, రైతులకు కూలీల కొరత చేయడం వల్ల ఏమవుతుందంటే రైతు మనకు జూన్లో వేసిన పత్తిని శివరాత్రి అంటే మార్చి వరకు రైతు పొడిగిస్తూనే వచ్చి మార్చి వరకు చేనులలో ఉంచుతున్నాడు. ఆ విధంగా ఉండడం ద్వారా ఏమవుతుందంటే ఆటోమేటిక్గా రసం పీల్చే పురుగులు కానీ మిగతా ఏవైనా కూడా వాటి యొక్క జీవిత చక్రాన్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది ఒకటి రెండు ఎకరాలలో సాగయ్యేది కాదు పంట, లక్షల ఎకరాలలో ఉంటుంది. కాబట్టి ఈ రసం పీల్చే పురుగులకు కానీ గులాబీ రంగు ఇవన్నీ కూడా వాటి యొక్క ఎక్కువ తాకిడి తాకిడి పెరగడము ఈ మధ్య గమనించడం జరిగింది. కాబట్టి రైతు సోదరులు ఎంత తొందరగా అయితే అంత తొందరగా క్రాప్ని కట్ చేయాలి. కట్ చేయడం అంటే మ్యాక్సిమం నవంబర్ డిసెంబర్ మాసంలోనే కట్ చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యము. ఆ సమయంలో మనకు పత్తి వస్తుంది కాబట్టి మనము పిచికారీ చేసుకొని మెపిక్వా క్లోరైడ్ అనే మందు దొరుకుతుంది, దాన్ని పిచికారీ చేయడం ద్వారా ఏమైందంటే అన్ని కాయలు ఒకటేసారి పక్వానికి వచ్చి పగలడం ద్వారా మనం ఒకటేసారి లేకపోతే రెండు తీతల్లోనే కావలసినంత దిగుబడిని తీసుకునే అవకాశం ఉంటుంది.
అయితే ప్రభుత్వం ఇప్పటికే పత్తికి మద్దతు ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయల మద్దతు ధరగా ప్రకటించింది. ముఖ్యంగా రైతులు ఈ ధర పొందడంలో ప్రధానమైన అంశం ముఖ్యంగా దృష్టి పెట్టాల్సింది తేమ. ఈ తేమ శాతం అనేది ధరని కొంతవరకు ప్రభావితం చేస్తుందని చెప్పొచ్చు. ఇక ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కొంత మంచు కురిసే వేళ ఇది. అంటే ఇట్లాంటి పరిస్థితుల్లో రైతులు ఏ టైంలో పత్తి ఏరితే బాగుంటుంది, ఈ తేమకు సంబంధించి ఈ వివరాలు చెప్తారు?
ముఖ్యంగా మనకు మనము పత్తి తీసే సమయం అనేది ఏంటంటే చలికాలం, శీతల కాలం అంటాము, చలికాలం అంటాము. ఈ కాలంలో ఏంటంటే ఎక్కువగా మనకు మంచు కురిసే అవకాశం ఉంటుంది. మనకి ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే యాక్చువల్గా దసరా సమయంలోనే పత్తి తీయడం అనేది స్టార్ట్ అవుతుంది. కొద్ది వాతావరణ మార్పుల వల్ల ఏమైందంటే మనకు దీవాళి తర్వాత నుంచి వెళ్ళి చలి తీవ్రత అనేది గణనీయంగా పెరగడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే రాత్రిపూట కురిసిన మంచు ద్వారా ఈ పత్తి అనేది ముద్దగా తయారవుతుంది. ముద్దగా తయారైన పత్తిని తీయడం ద్వారా తీసి మనం ఎట్లా చేస్తామంటే యూరియా బస్తాలు కానీ ఎలాంటి ప్లాస్టిక్ సంబంధించిన బ్యాగ్స్లలో కుక్కి కుక్కి పెట్టేస్తాం మనం. సో ఆ విధంగా పెట్టడం ద్వారా ఏమవుతుందంటే పత్తి పాడే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఏంటి అని అంటే కొద్దిగా గన్ని బ్యాగ్స్, జనుముతో తయారు చేసిన బ్యాగ్స్ లాంటివి దాంట్లో పెట్టడము ఒకటి మంచిది. లేకపోతే పాలిథిన్ కవర్స్లలో వేరు తీసుకొని తీసుకుపోయి గాలి వెలుతురు ఉండే ప్రదేశంలో కొద్దిగా దానికి గాలి వచ్చే అవకాశం ఉండే ప్రదేశంలో మనకు రూమ్స్లలో పెట్టుకోవడం అనేది చాలా అంటే చాలా ముఖ్యము. ఎందుకనంటే అక్కడ గింజ మీరు ఈ విధంగా పెట్టుకోవడం వల్ల కుచించుకపోయే అవకాశం ఉంటుంది. సో అట్లా చేయకుండా మనం మంచిగా ఉంటే రేపు గింజ నుంచి ఈ పత్తి వేరడం అనేది ఈజీ అవుతుంది. జిన్నింగ్ మిల్స్లలో మనకు నాణ్యత కూడా పెరిగే అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా మనకు తేమ తేమ ద్వారా ఏమైందంటే కలర్ అనేది తగ్గిపోవడం ద్వారా మనకు రేటు కూడా తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే తెల్లగా మిలమిలలాడే పత్తికి కొద్దిగా మనకు రేట్ ఎక్కువగా వస్తుంది. ఆ కాకుండా ఈ నీళ్లు చల్లుతూ ఉంటారు కొంతమంది, ఆ కొన్ని బ్యాగ్స్లలో కుక్కి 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 పెట్టడం అనేది జరుగుతుంది. ఈ ఈ మధ్య మనము ఎక్కడికి పోయినా కూడా మాయిశ్చర్ టెస్ట్ అనేది కంపల్సరీ మనకు తీసుకునే వాళ్ళు చూస్తున్నారు కాబట్టి అలాంటివి చేయకుండా ఉండి, ఎందుకంటే మనం ఆ విధంగా పోతే బరువు వస్తుంది కానీ మాయిశ్చర్ ఉంటే రేటు కూడా తక్కువగా వస్తుంది. కలర్ మారిన పత్తికి కూడా ఎక్కువగా ఎవరు పెట్టరు. కాబట్టి ఒకటి లేదా రెండు తీతల్లోనే పత్తిని అయిపోగొట్టుకునే విధంగా మనం మారినప్పుడు క్వాలిటీ సంబంధించిన పత్తి వస్తుంది. ఇంకోటి ఏరేటప్పుడు కూడా పూర్తిగా తీయడం అనేది ముఖ్యము. ఇంకోటి ఏంటంటే ఈ రెండో సమయంలో ఏరేటప్పుడు ఏంటంటే కాయ పొట్టు కానివ్వండి, ఏమైనా చిన్న చిన్న పుల్లలు ఎండిపోయినవి అవన్నీ కూడా పత్తిలో వస్తాయి. అవి రాకుండా చూడడం కూడా మంచిది, ఎందుకంటే మంచి ధర రావడానికి.
అయితే ఇప్పుడు రైతులు మంచి ధర పొందాలి తాము పండించిన పత్తికి అంటే ఈ పత్తి తీసిన తర్వాత ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాని గురించి చెప్తారా?
మనకు పత్తి తీసిన తర్వాత రైతు సోదరులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అంటే ముందుగా పత్తి ఏరడం అనేది చూ చూస్తూనే ఉంటాము. దాన్ని తీసిన తర్వాత మనకు తేమ అనేది చాలా అంటే చాలా ముఖ్యము. దానిని మనము చూసుకోవాలి, ఎట్లా ఉంది ఏంటిది అనేది. రెండోది ఏంటిదని అంటే ఆ పత్తిని తీసిన తర్వాత బ్యాగ్స్లో పెట్టే కన్నా ఓపెన్ రూమ్స్ ఏవైనా ఉంటే ప్రదేశాలు అందులో పెట్టి కొద్దిగా గాలి వెలుతురు వచ్చే విధంగా చూసుకోవడం కూడా చాలా ముఖ్యము. ఈ బ్యాగ్స్లలో పెట్టడం ద్వారా ఏమవుతుందంటే ఆ మాయిశ్చర్ అన్ అందులోనే ఉండిపోయి, తేమ అందులోనే ఉండిపోయి పత్తి ఏవైతే ఉంటుందో అది ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. పింజ అంటే లోపల పత్తి కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దాని ద్వారా కూడా మనకు రేట్ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు కొద్దిగా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. పత్తి ఏరిన తర్వాత గాలి వెలుతురు ఉన్న ప్రదేశంలో మనకు కొద్దిగా దానికి గాలి వచ్చే విధంగా చూసుకొని ఆరబెట్టుకోవడం అనేది చాలా అంటే చాలా ముఖ్యం.
రైతులు పండించిన పత్తి పంటకు మార్కెట్లో మంచి ధర లభించాలి అంటే రైతులు వారి స్థాయిలో ఎలాంటి నాణ్యత ప్రమాణాలను పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి సవివరంగా తెలియజేసినారు. మరి ఈ ప్రమాణాలని పాటించి రైతులు తాము పండించిన పత్తికి మంచి ధర పొందుతారని ఆశిస్తూ ఈ చక్కని విషయాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
అందరికీ నమస్తే అండి.
ఇంతవరకు మీరు పత్తికి మంచి ధర కోసం రైతులు పాటించాల్సిన నాణ్యతా ప్రమాణాలను గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణతో ముచ్చట ఇన్నారు. గీ ముచ్చట పెట్టింది కె లెనిన్. మన యాస మన భాష మన ఎఫ్ఎం. ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం. ఇప్పుడు రైతు అంతరంగం. వివిధ మేలైన సాగు పద్ధతులను పాటించి మంచి దిగుబడులను సాధించి నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్న రైతుల అనుభవాలను పంచుకునే కార్యక్రమమే ఈ రైతు అంతరంగం. ఈయలటి రైతు అంతరంగంలా మిరప సాగులో అనుభవాలను గురించి మంచిర్యాల జిల్లా కాసిపేటకు చెందిన రైతు దుర్గం రామలింగు తన అనుభవాలని పంచుకుంటారు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్. మిరప వాణిజ్య పంటల్లో ఇదొకటి. ఎక్కువ పత్తి, వరి సాగు చేస్తూనే ఉంటారు. ఉమ్మడి జిల్లాలో అక్కడక్కడ మిరప పంట సాగు చేస్తూ లాభాలను కూడా ఆర్జిస్తున్నారు. అలా మిరప సాగుతో లాభాలను గడించిన మంచిర్యాల జిల్లా కాసిపేటకు చెందిన రైతు దుర్గం రామలింగం. మరి వారి మిర్చి సాగు అనుభవాలను ఇప్పుడు మనతో పంచుకుంటారు. ఇందాం. ముచ్చట పెట్టింది యు దినేష్.
దుర్గం రామలింగ గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం సార్.
చెప్పండి, మీకు వ్యవసాయ భూమి ఎంత ఉంటుంది?
వ్యవసాయం ఏం లేదు సార్, లీజుకు బట్టి మిరప తోట కానీ పత్తి కానీ పెట్టడం జరుగుతుంది సార్.
ఆ. ఎన్ని ఎకరాలు లీజుకు తీసుకున్నారు మీరు?
ఇప్పుడు ఏడున్నర ఎకరాలు, నాలుగు ఎకరాల మిరప తోట ఎత్తాను, మూడు ఎకరాలు పత్తి వేసిన సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి లీజుకు తీసుకుంటున్నారు అదే భూమిని?
నేను మూడు సంవత్సరాలు అవుతుంది సార్.
ఏం ధర ఉంటుంది?
అది పదిహేడు వేలు సార్.
అంటే ఎకరానికి పదిహేడు వేల? నీళ్లు కూడా ఉన్నాయేమో.
నీళ్ళు ఉన్నాయి సార్.
అయితే ఏమేం పంటలు వేసారు మీరు ఏడు ఎకరాలల్లో?
మిర్చి వేసిన, కొంత కంది పెట్టిన, మామూలుగా కాయగూరల చెట్లు పెట్టిన, టమాటా కొంచెం, ఇది వంకాయ చెట్లు, మిర్చి, తర్వాత పత్తి వేసిన సార్.
ఈ కూరగాయలు ఎన్ని ఎకరాలు పెట్టారు మీరు మొత్తం?
కూరగాయలు అర్ధ ఎకరం అంతా పెట్టిన సార్. మిర్చి నాలుగు ఎకరాలు సార్.
నాలుగు ఎకరాలు అంటే నాలుగున్నర ఐదు ఎకరాల వరకు మీరు పండిస్తారు.
సార్
ఈ మిర్చి పంట బట్టి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మూడు సంవత్సరాలు అవుతుంది సార్.
అంతకుముందు మిర్చి పంట మీద మీకు అవగాహన లేదుగా, ఎట్లా వేయాలనిపించింది, ఎందుకు వేయాలనిపించింది ఆ మిర్చి పంట?
లేదు సార్. అంతకుముందు ఒకసారి ఇట్లనే పత్తి వేసిన, పత్తి వేసి మందు నాకు అర్థం కాక మందు కొట్టిన, ఏది చీప్ పవర్ కొడితే ఆ పత్తి అంతా చచ్చిపోయింది సార్.
పత్తి
చచ్చిపోయిన తర్వాత ఇక నా వెంబడి ఒక ఆయన ఆంధ్ర ఆయన ఉండే, సీనా అంటే ఆయన, ఆయన ఇక సరే ఇక ఇట్లా జరిగింది అని అంటే ఇక ఎన్ని మందులు కొట్టినా కానీ ఇక అది సరికి రాలేకపోయింది. సరిగా దున్నేసి మరి మిర్చి పెడదాం రామలింగం అని అంటే సరే సార్ అని చెప్పి ఆయనతోని సీన్తోని నందిగామకు పోయి నారు తెచ్చి మిర్చి పెట్టడం జరిగింది సార్.
ఇట్లా మూడు నాలుగు సంవత్సరాల క్రితం నుంచి మిర్చి పెట్టిర్రు.
అవును సార్.
అప్పుడు మీకు సంతృప్తి అనిపించింది ఆ మిర్చిలో?
సార్ బాగానే అనిపించింది.
అప్పటి నుంచి మీరు మిర్చి పంట సాగు చేస్తున్నారు.
అవును సార్.
మిరప నారు కొనుక్కొచ్చినామన్నారు, ఎట్లా కొనుక్కొచ్చిండ్రు, ఏడికెళ్ళి తెచ్చిండ్రు?
నందిగామ నుండి ఆంధ్ర నుండి అక్కడ రూపాయి పావులకు ఒక మొక్క సార్.
అంత దూరం ఎందుకు, ఈ చుట్టుపక్కల దొరకదు
ఇక్కడ అంటే ఇక ఆయన నాకు సాయితుండ కాబట్టి నేను అక్కడికి వెళ్ళి దిగుమతి చేసుకుంటున్నాను సార్.
అప్పుడు? ఇప్పుడు కూడా అంతేనా?
ఇప్పుడు కూడా అక్కడికి వెళ్ళి తెస్తాను సార్. మొన్ననే రీసెంట్లో ఒక నెల నెల ముందు ఇక నేను మిర్చి పెట్టేటప్పుడు కరిమరలో తెస్తే అది నాణ్యమైన ఇత్తులు పోయలేదు. అది మొత్తానికి అంత ముడతచ్చి ఇక అది సరిగా ఎన్ని మందులు కొట్టినా ఎంత ఇది చేసినా కానీ కాలే సార్. కాకపోతే దాన్ని దున్నేసి మళ్ళా ఆంధ్రాకు పోయి అక్కడికి వెళ్ళి మొక్కలు తెచ్చడం జరిగింది సార్.
ఇప్పుడు adilabad చుట్టుపక్కల గుడిహత్నూరు, అటు ఇంద్రవెల్లి అటు వైపు నర్సరీలు బాగుంటాయి కదా, వాళ్ళకి లేదా నందిగా వాళ్ళకి నర్సరీ?
అటు ఉంటాయి కానీ సార్ ఇక అంత ఇక నేను అంతా ఇక అక్కడికి వెళ్ళలేదు సార్. ఇక నాకు ఈయన నాకు సాయితున్నాడు కాబట్టి ఇక ఇటే పోవడం జరుగుతుంది.
అంటే రూపాయి ఇరవై ఐదు పైసలకు ఒక మిరప మొక్క తెచ్చుకున్నారు.
అయ్యా
అయితే అది ఏం రకం అది?
ఆరు మూడున్న త్రీ ఫోర్ వన్ సార్.
మరి అదే సీడు వాళ్ళని అడిగి తెచ్చుకొని మీరు ఇక్కడ అలుక్కొని నారు తయారు చేసుకుంటారు.
Sir చేయొచ్చు సార్, చేయొచ్చు. కానీ అంతా కొంచెం రిస్క్ పడాలి, అంతా ఇక కొంచెం మనం కష్టపడితే దానికి ఒకవేళ ఆ నీరు జదలు వచ్చి కూడా చచ్చిపోయే అవకాశాలు ఉంటాయని చెప్పి ఇక డబ్బులు పోయినా మంచిదని చెప్పి అక్కడికి వెళ్ళి దిగుమతి చేసుకుంటున్నా.
ఎన్ని రోజులు అయ్యాయి మిరప పంట పెట్టి?
నెల నెల పదిహేను రోజులు అవుతుంది.
అంతకుముందు ఖాళీ ఉండేనా?
అంతకుముందు ఖాళీ ఉండే సార్.
ఎందుకు ఏదైనా పెసరి కానీ మినుము కానీ వేసుకోవాలనిపించలేదా?
అట్లా వేద్దాం అనుకున్నాం కానీ పెసరెత్తే అవును కానీ వేయలేకపోయినా మళ్ళీ అందదని. ఇప్పుడు రెండు నెలలకే పెసర అయిపోతుంది కానీ ఇక అంత వేయలేకపోయినా.
అంటే ప్రతి సంవత్సరం మీరు సెప్టెంబర్లో పెడతారు ఇక
అవును సార్. పది తారీఖు నుండి ఇరవై తారీఖు లోపు పెట్టేస్తాం సార్.
పెట్టేస్తారు. అంటే వర్షాలు అప్పుడు పూర్తిగా అయిపోవు.
మా వర్షాలు పడతాయి సార్ అప్పుడు. అడుగు మందులు ఈ డిఏపి, యూరియా, ఇక గయ్య వేసిన సార్.
హ్మ్.
ఆ పెట్టినాక మొక్క అతుక్కున్నాక అట్లా ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత మందు పోతాం సార్.
హ్మ్. హ్మ్. దారం పెట్టి కొడతారా వేస్తారా?
దారం ఏం లేదు సార్, మా గీతలు కొట్టుకోండి ట్రాక్టర్తో కానీ ఎడ్ల తోని.
ఎంత మూడు ఫీట్లు ఉంటుందా ఇట్లా అడ్డం?
ముప్పై ఆరు ఇంచులు.
ముప్పై ఆరు ఇంచులు, మూడు ఫీట్లు పొడవులో.
ఆ పీటుకు ఒకటి, పీటన్నరకు ఒకటి.
ఏమైనా చనిపోయినా ఇట్లా మళ్ళీ ఇంకేమైనా పెడతారా?
మళ్ళా వెనక చీరి మళ్ళీ తెచ్చుకొని చచ్చిపోయిన కాడ మళ్ళా పెట్టు.
అంటే ఏ కన్నా ముందు ఏమైనా పెంట ఎరువు లాంటిది వేస్తారా ఇందులో?
అప్పుడు ఏ నేనైతే ఏమీ వేయలేదు సార్ అప్పటి. ఇక మన సొంతది చేను కూడా కాదు కాబట్టి అయినా పోతాం పోతాం కానీ ఇక అంత వేయలే.
ఎన్నిసార్లు అడుగు మందులు వేసినావు?
మూడు సార్లు పోసిన సార్ ఇప్పటికి.
ఎక్కువ కాలేదా? మూడు సార్లు అంటే పదిహేను రోజులకు ఒకసారి వేసినట్టు వేసినావు.
ఇక పదిహేను రోజులు సార్ అంటే ఇక వెనక అయింది కాబట్టి కొంచెం తొందరగా కావాలని వేసిన. ఇక మొన్ననే పోసిన, మొన్న పోసి మళ్ళీ వ్యవసాయం చేసిన సార్.
నీళ్ళు వారిస్తున్నావా?
అవును సార్, నీళ్ళు పారిస్తాను కరెంట్ మోటార్తో సార్, వాకు మోటార్ ఉన్నది.
ఎట్లా వారిస్తుండ్రి నీళ్ళు? అంటే ఇట్లా అగాధం వారిస్తున్నారా ఏమన్నా?
లేదు లేదు, ఇప్పుడు బోదెలు కొడతాం కదా సార్, ఆ బోదెలతోనే మధ్యలో నీళ్ళు వెళ్ళిపోతాయి.
కిందికెళ్ళి వారిస్తున్నారు ఇక. ఈ స్ప్రింక్లర్లు లేవిగా.
అవును సార్. లేవు,
మరి కిందికి వెళ్ళి వారిచ్చే బదులు స్ప్రింక్లర్లు వేస్తే ఇంకా మంచిగా ఉంటుందేమో.
ఏ బాగానే ఉంటాయి కానీ సార్ ఇక అంతా ఎల్వని లేదు, ఇక అది మనది ఇక సొంతం కాదు. ఎప్పుడు వాళ్ళు మళ్ళీ ఇంకా వేరేటోళ్ళకి ఇస్తారేమన్నా భయం గురించి.
ఇప్పుడు కిందికి వెళ్ళి మీరు కట్ట లెక్క వేసి పారించారు, కాలువ లెక్క, మట్టి అంతా కొట్టుకపోతుంది కదా కింద డౌన్లు ఉంటే అట్లా.
అవును సార్. ఇక మామూలుగా కొట్టుకపోతుంది, కొట్టుకపోయే వరకు కొట్టుకపోతుంది, ఇక ఆయే వరకు అవుతుంది అట్లా.
ఇంకా మూడు సార్లు మందులు వేసి ఆఖరి దాకా ఇంకెన్నిసార్లు పోయాల్సి వస్తుంది? ఇంకా పది సార్లు పోస్తారా?
ఓ ఆఖరి వరకు అంటే ఇక కాయలు కాసేదాకా సార్, ఆ కాయ కాసేదాకా ఏ రంగ శుద్ధిలో పోయచ్చు కానీ ఇక అప్పటికి తక్కువ పోస్తాం. ఇక ఇప్పుడైతే కొన్ని ఎక్కువ పోసుకుంటాం. పై మందులు మూడు సార్లు కొట్టిన సార్.
ఎన్ని రోజులకు ఒకసారి కొట్టాలా దానికి అట్లా?
ముడత చూసుకుంటా, ఆ పురుగు చూసుకుంటా, ఇక దాని వలన ఇప్పుడైతే రెండు మూడు దమ్ములు కొట్టిన సార్.
ఈ కలుపు కోసం ఏం చేసిండ్రు మిరపలో?
కలుపు కోసం వ్యవసాయం చేసిన, మధ్యలో మధ్యలో జనాన్ని పెట్టి గడ్డి అంతా తీపిచ్చిన.
గడ్డి మందు ఏం కొట్టరు?
గడ్డి మందు ఏం కొట్టలేదు సార్.
కొట్టరాదా అయినా మిరపల గడ్డి మందు?
కొట్టచ్చు కానీ అది మనం కొట్టలేము కానీ చెట్లు చచ్చిపోతాయని చెప్పి భయంగా మందు ఏం కొట్టలేదు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు నీళ్లు వారిస్తున్నాం కిందికి వెళ్ళి అన్నారు కదా, ఎన్ని రోజులకు ఒకసారి వారియాల దానికి?
పదిహేను రోజులకు ఒకసారి, ఎనిమిది రోజులకు ఒకసారి అట్లా
ఇప్పుడు పూత దశలో ఉన్నట్లుంది.
సార్. పూత దశకు వచ్చింది.
అంటే పచ్చి మిరపకాయనా పండు మిరపకాయ కోసం?
పండు మిర్చి సార్ అరుగు చేసుడే.
పచ్చి మిరపకాయ తెంపరు. ఇప్పుడు మరి పండు మిరపకాయ మొదటి దఫా తెంపాలంటే ఇంకెన్ని రోజులు టైం పట్టొచ్చు?
ఇంకా కనీసం జనవరి ఫిబ్రవరి దాకా వస్తుంది సార్. అప్పుడు ఆ టైంలో కోతకు వస్తుంది మిర్చి.
అప్పుడు ఎన్నిసార్లు తెంపుతారు మీరు మొత్తం అది?
మూడు నాలుగు సార్లు తెంపచ్చు సార్.
మూడు సార్లు తెంపితే ఉగాది వరకు అయిపోతుందా? మేము వస్తుందా?
ఓ మార్చి ఏప్రిల్ వరకు దాకా ఉంటుంది సార్.
ఉగాది దాకా ఉంటుంది. అంటే మూడు నాలుగు సార్లు కైకిలో పెట్టి తెంపిస్తారు. ఇక తెంపేసినప్పుడు అప్పుడు మరి ఎండ పెడతారా అక్కనే?
కైకిలో పెట్టిస్తాం తెంపుడు సార్. ఎండబెట్టడం సార్, కళ్ళ అంతా నున్నగా చేసి కిందనే నేల మీద పోసి ఎండబెట్టడం.
అదే మిరప చేనులేనా లేక పక్క కళ్ళం చేస్తారా?
పక్క అంటే ఇప్పుడు పత్తి వేసినాం కాబట్టి పత్తి కొట్టేసి అంత నున్నగా చేసుకొని అప్పుడు ఆరబెడతాం.
ఎన్ని రోజులు ఆరాలి అప్పుడు అది అట్లా?
అట్లా ఎండలు మంచిగా కొడితే ఇరవై రోజులలో అయిపోతుంది సార్, ఇరవై ఇరవై ఐదు రోజులు అయిపోతుంది. ఇక కనీసం మెత్త మెత్తగా ఉండి ఆనలు గిట్ట పడే సీజన్ ఉంటే నెల కావచ్చు, రెండు నెల నెల పదిహేను రోజుల దాకా కావచ్చు.
మరి ఆనలు పడితే అప్పుడు మీదికెళ్ళి ఏం కప్పుతారు?
మీదికెళ్ళి పరదల పరదలన్నీ కప్పుతా సార్, కుప్ప చేసి పరదలు కప్పుతా.
కిందికెళ్ళి? ఆ! అయితే మార్కెట్ ఎక్కడుంది మీకు దగ్గరలో మరి?
మార్కెట్ ఏం లేదు సార్, నాకు గ్రామంలో కొంచెం వచ్చి ఆ ఊళ్ళో చిల్లర చిల్లరనే అమ్ముతా సార్.
ఊళ్ళోళ్ళు. అంటే టోకు అమ్ముతారా? ఇట్లా చిల్లర కూడా అమ్ముతారా?
కే కేజీల లెక్క, కే కేజీల లెక్క.
కిలోలు, ఐదు కిలోలు. హుహు. హ్మ్.
ఇక మా జనం అంతా వస్తారు, ఆ ఊళ్ళో జనం అంతా వస్తారు, తీసుకెళ్తారు మా మండలాన్ని.
హ్మ్. హ్మ్. ఏం మిర్చి అని అమ్ముతారు దాన్ని మీరు?
ఇదే ఆర్మూర్ అని, త్రీ ఫోర్ వన్ అని.
హుహు.
ఆర్మూర్ అన్నదేమో కొంచెం కారం ఎక్కువ ఉంటుంది, త్రీ ఫోర్ వన్ అన్నదేమో కొంచెం తక్కువ ఉంటుంది.
హ్మ్. హుహు.
అది కొంత ఇది కొంత కలిపి తీసుకెళ్తారు.
ఎట్లా ఎట్లా కిలో అమ్ముతారు మీరు?
ఇక ఆ రేటు ఉండాలి సార్, మార్కెట్ రేట్ ఎట్లుంటే అట్లనే.
అప్పుడు నీరుడు ఎట్లా ఉండే రేటు?
నిరుడు నూట యాభై ఉండే, నూట డెబ్బై వరకు, నూట యాభై తొమ్మిది కూడా.
హ్మ్. మరి మీరు ఇట్లా చిల్లర అమ్మే బదులు ఒకేసారి అమ్మేసేస్తే మీకు కొద్దిగా శ్రమ కూడా దక్కుతదేమో.
ఇక ఓకే సార్, అంటే ఇక్కడ ఇక జనం తీసుకుపోతాను కాబట్టి ఇక్కడనే సేల్ అవుతుంది కాబట్టి ఇక్కడనే ఇచ్చేస్తా, అన్నీ అమ్ముడు పోతాయి సార్, ఏం లేదు సార్.
హ్మ్. అన్నీ అమ్ముడు పోతాయా? మన తక్కువ పడితే ఏం లేదు ఇక. ఇక పరిగే కాకిరి మిగులుతాయి కొన్ని మిరపకాయలు, పరే మిరపకాయలు
ఇక ఆఖరికి మిగిలితే ఇక ఎవరికన్నా ఇట్లనే వాళ్ళకు సగం నాకు సగం తీసుకుపోమని చెప్పి ఏర్పిస్తా.
తెంపిన వాళ్ళకు.
తెంపిన వాళ్ళకి కూలి ఇవ్వాలంటే మూడు వందలు ఇవ్వాల్సి వస్తుంది.
ఆ! ఒక రోజు కూలి తెంపడానికి మూడు వందలా?
అవును సార్.
ఎందుకు మామూలు పనికి రెండు వందల యాభై మూడు వందలే ఉంటుంది కదా.
లేదు లేదు సార్, ఇక అందరికీ అదే మూడు వందలు ఇస్తాను, ఇంకెక్కువ అడుగుతాను. ఈ ఈ సంవత్సరం అయితే నాలుగు వందలు తీసుకుంటాను సార్.
ఆ, ఎందుకంటే తెంపేటప్పుడు కారం కదా, కారము ముక్కు నలిచినా కన్ను నలిచినా మండుతుంది.
కారం ఏ మామూలుగా ఏం మండుతుంది సార్. ఇక
ఆ, మిరపకాయ తెంపేటప్పుడు సుగా మీరు మందు కొడతారు అయితే.
మందు అప్పుడు ఏం కొట్ట సార్, ఏరేటప్పుడు కొట్టలేదు, ఎందుకంటే జనానికి బాగుండదు అని చెప్పి అప్పుడు కొట్టాం.
ఉమ్. ఒక్కసారి తెంపిర్రంటే మళ్ళీ ఎన్ని రోజులకు తెంపుతారు ఈ పండు మిర్చి?
పది ఇరవై రోజుల వరకు ఓ నెల కూడా తెంపవచ్చు.
ఉమ్. ఒక్కసారి ఇందులో కొన్ని చూసినా కనబడుతుంటాయి, కొన్ని అదిలిపోతాయి. ఎందుకు అట్లా అదిలిపోతాయి?
అంటే కింద అది నీరు చెదలు వచ్చి లేకపోతే ఏదన్నా పురుగు రోగం వస్తే అది మొత్తం ఆలిపోయి చచ్చిపోతుంది సార్ ఆ చెట్టు.
అప్పుడు ఏం చేస్తారు? మనం మందులు కొడతారా అధికారులు?
ఇక అప్పుడు మామూలుగా ఏదన్నా అడిగి ఇక ఒక్కో రెండు చెట్లు కాబట్టి మామూలుగా చచ్చిపోతాయి, ఏం కాదులే అని చెప్తారు ఎవరితో అడిగితే. అగ్రికల్చర్ వాళ్ళు కానీ వాళ్ళ నీళ్ళని సంప్రదించితే ఇక వాళ్ళు అట్లా చెప్తారు సార్.
ఉమ్. వస్తారా చూస్తారా అట్లా?
వస్తారు సార్.
మరి మీరు నాలుగైదు ఏళ్ళ నుంచి మిరప పంట పండిస్తున్నారు, ఐదారు ఎకరాలు కూడా పండిస్తున్నారు. కొత్తోళ్ళు ఇట్లా మిరపకాయ పంట చాలు చేయాలంటే వాళ్ళు ఎంత భూమితో చాలు చేయాలి ఫస్ట్?
ఫస్ట్ అయితే సార్ నేను ఎకరంతో చేసిన, ఎకరంతో చేసిన తర్వాత ఎకరన్నర పెట్టిన. ఈ సంవత్సరం కొద్దిగా అట్లనే కొంచెం ఇక పండుతుందేమో అని చెప్పి ఆశకు మూడు మూడున్నర నాలుగు ఎకరాల వరకు వేద్దామంటే ఇక కొంత ఇక అర్జెంట్ కాలేకపోయింది. ఇక తర్వాత ఇక నార అది చచ్చిపోయినాక మళ్ళీ వేరే నార తీసుకొచ్చి పెట్టినా, ఇప్పుడు బాగానే ఉన్నది సార్.
అంటే కొత్త వాళ్ళు ఒక ఎకరంతో చాలు చేయొచ్చా?
చేయొచ్చు సార్, ఏళ్ళు వన్ లెక్క సార్ అట్లా.
వాళ్ళకి మీరు సలహాలు ఇస్తారు ఎవరైనా వస్తే?
అత్తే ఇస్తా సార్, ఇస్తా చెప్తా.
ఈ ఐదు ఎకరాల ఎన్ని క్వింటాల మిరప పంట వెళ్ళవచ్చు?
మామూలుగా ఏదైనా కాస్తే ఎకరాన ఇరవై క్వింటాళ్ళు, పదిహేను క్వింటాళ్ళు, ఇరవై ఇరవై ఐదు దాకా, ముప్పై దాకా కూడా కావచ్చు సార్. అది ఇక అదృష్టం అది సార్, బాగా
అంటే నాలుగు ఎకరాలంటే మీకు వంద క్వింటాల దాకా రావచ్చు.
రావాలి సార్.
మీరు పత్తి పెట్టామన్నారు, మిరపకాయ పెట్టిండ్రు అంటున్నారు, తొగరి పెట్టామంటున్నారు. ఇవన్నిటికెళ్ళి ఏ పంట లాభం ఎక్కువ అనిపిస్తుంది మీకు?
ఎక్కువ శాతం అయితే నాకైతే ఇప్పుడు మిర్చే లాభం ఉన్నది సార్.
అంటే ప్రతి సంవత్సరం ఇదే భూమిలో మిర్చి పెడతారా, భూమి మారుస్తారా?
భూమి మార్చుడే సార్.
ఇప్పుడు ఇలా పెట్టినావు, వచ్చే సంవత్సరం
వచ్చే సంవత్సరం ఒకవేళ అయితే ఇక ఆ పక్కన పెడతా.
ఈ పంట తీసేసినాక మళ్ళీ ఇంట్లో ఏమేస్తావు? మళ్ళీ ఎండాకాలం ఏమైనా వేస్తావా?
సరే ఎండాకాలం అయితే ఏం లేదు సార్, ఇక బీడే ఉంటుంది అప్పటికి. అంతా పొరక కొట్టుకున్నాడు, ఇది చేసుకున్నా చేసుకున్నాడు, ఇక బీడే ఉంటుంది.
మిరప పంటలే లాభం ఎక్కువ అంటావు ఇక.
అవును సార్.
తెల్లందాకా పొద్దున్న కావాలి కాసుడు.
కావాలి కదా ఇక్కడనే వంట కూడా ఒక్కొక్కసారి ఎక్కడనే చేస్తా. ఇప్పుడు మా వాళ్ళు ఇంతకు ముందే ఫోన్ చేసి నేను నచ్చి ఇంటికి వెళ్ళాలి, ఇప్పుడు వెళ్తాను సార్. స్నానం చేసి అని మళ్ళీ ఛార్జ్ పెట్టుకొని రావాలి. పందులు ఉండయి, పొలం కూడా చేసిన సార్ ముప్పై గుంటలు అంతా వేరేటోళ్ళది.
అంటే పందులు వస్తాయా మిరప చేనులకు వస్తాయా?
వస్తానే సార్. అత్తయ్య అంగడి చేస్తాయి సార్, అంతా దొవ్వుతాయి. దొవ్వి ఎవరు తెంపరు సార్, అట్లా ఏం లేదు.
రోడ్డుకే ఉన్నది వాళ్ళ తెంపకపోరాచి.
మా దగ్గర ఎవరు తెంపేటోళ్ళు లేరు, ఎవరు రారు.
బాగుంది, మీరు మిరప పంటని సాగు చేస్తున్నారు. మిమ్మల్ని చూసి మరింతమంది మిరప పంటను సాగు చేయాలి. మిరప పంటలో మీరు మంచి లాభాలు పొందాలని మేము ఆశిస్తున్నాం. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని పండు మిరప కోసం మీ దగ్గరికి రావచ్చు.
రావాలి అత్తే అందరికీ నాకు తెలిసిన వరకు వాళ్ళకు సూచనలు ఇస్తా, వేసుకోమని చెప్తా. వాళ్ళ దగ్గర కూడా వెళ్ళడం జరుగుతుంది తీసుకపోతే.
మీ ఫోన్ నంబర్ చెప్పండి.
Seven zero one three one nine five double eight zero sir.
Seven zero one three one nine five double eight zero. Thank you అండి.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన మిరప సాగులో అనుభవాలను గురించి మంచిర్యాల జిల్లా కాసిపేటకు చెందిన రైతు దుర్గం రామలింగంతో యు దినేష్ పెట్టిన ముచ్చట విన్నారు. ఈ రైతు అంతరంగం కార్యక్రమం ప్రతి గురువారం శనివారం ఏడుంపావుకి కిసాన్ వాణి కార్యక్రమంలో, అట్లనే సోమవారం రాత్రి ఏడుంపావుకి ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ప్రసారమవుతుంది. ఇంతటితో ఇయ్యలటి ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం సమాప్తం.